జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. మీకైతే చూపిస్తుంది వాముకారం అండి. వేడివేడి రైస్లో ఇలా వాముకారం వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. కర్రీస్ ఏమి ఇంట్లో లేనప్పుడు ఇలా వాముకారం తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. నోరు బాగోలేనప్పుడు, అదే ఫీవర్ అది వచ్చినప్పుడు కూడా ఇలా వాముకారం తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. సంవత్సరం అయితే నిలువ ఉంటుంది. నేనైతే వంద గ్రాములు వాము తీసుకున్నాను, యాభై గ్రాములేమో ఉప్పు తీసుకున్నానండి, కళ్ళుప్పు. అలాగే కేజీ పచ్చిమిరకాయలు తీసుకున్నానండి. పచ్చిమిరకాయలు తొడిమెలతోటే కడిగి ఆరబెట్టుకున్న తర్వాత తొడిమెలు తీసానండి. తొడిమెలు తీసి కడగకూడదండి, ఎందుకంటే వాటర్ లోపలికైతే వెళ్ళిపోతుంది. అందువల్ల తొడిమెలు తీయకుండానే కడిగేసి ఆరబెట్టుకున్న తర్వాత తొడిమెలు అయితే తీసుకున్నాను. కేజీ మిరపకాయలకి వంద గ్రాములు వామండి. ఈ వామునైతే మిక్సీ జార్లో వేసుకొని బరకగా ఒకసారి గ్రైండ్ చేసుకుంటాను. ఇదిగోండి చూడండి, ఇలా బరకగా ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక మనం తీసుకున్న కళ్ళుప్పు ఉంది కదండి, ఆ కళ్ళుప్పు కూడా ఈ వాములో వేసేసుకోవాలండి. మొత్తం మళ్ళీ రెండు కలిపి ఒకసారి మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు చక్కగా రెండు కలిపి మెత్తగా అయిపోయిందండి. ఇదంతా మళ్ళీ గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఆరిన పచ్చిమిరకాయలు ఉన్నాయి కదండి, కేజీ పచ్చిమిరకాయలు అండి ఇవి. కొంచెం ఇవి పెద్దకాయలు కనుక కారం తక్కువ ఉంటుంది. బాగా కారం ఇష్టపడే వాళ్ళు కొంచెం కారం ఉన్న పచ్చిమిరకాయలు అయితే తీసుకోవచ్చు. ఇలా ముక్కల కింద చేసేసుకోవాలండి అన్ని పచ్చిమిరకాయలోని. అంతకు ఎక్కువ కారం ఉండదు కాబట్టి నేను చేతితోటే చిదుపుతున్నానండి. చూడండి, మొత్తం పచ్చిమిరకాయలన్నీ ఇలా ముక్కల కింద చేసేసుకున్నాను. వీటిని ఇప్పుడు జార్లోకి వేసుకొని కచ్చాబచ్చగా మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువ వేసుకుంటే అడుగునంతా మెత్తగా అయిపోద్ది కదండి. అలా అవ్వకుండా కొంచెం కొంచెంగా కచ్చాబచ్చగా పట్టుకోవాలండి. చూడండి, ఇలా కచ్చాబచ్చగా పట్టుకోవాలి. మెత్తగా చేసుకుంటే అండి వాటర్ అయితే రిలీజ్ అయిపోతుంది కదండి పచ్చిమిరకాయల్లోంచి. అందువల్ల ఇలా కచ్చాబచ్చగా అయితేనే బాగుంటుందండి. మొత్తం మొత్తం పచ్చిమిరకాయలన్నీ కూడా ఇలా మిక్సీ జార్లో వేసుకుని కచ్చబచ్చగా పట్టేసుకోవాలండి.
కొంచెం టైం తీసుకునైనా ఇలా ఎక్కువసార్లు కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకోండి. చూడండి, మొత్తం అయితే నేను ఇలాగా మిక్సీ అయితే చేసేసుకున్నాను. ఇలా కచ్చాబచ్చాగా పట్టుకున్నానండి. కొంచెం వాటర్ అయితే ఉంటుందండి ఇందులో, ఏమీ మన వాటర్ని వంపనవసరం లేదు, వాటర్ తోటే ఉంచేసుకోవచ్చండి. ముందుగా మనం మిక్సీ పట్టుకున్న వాము ఉప్పుని ఇలా మొత్తం అంతా ఇందులో వేసేసుకుంటున్నానండి. ఇలా కలిపేస్తే మొత్తం అంతా కలిసేలాగా పచ్చిమిరకాయలకి సరిపోతుందండి. వాటర్ మటుకు పిండనవసరం లేదండి, వాటర్ తోటి ఇలా కలిపేసుకోవాలి. పచ్చిమిరకాయల్లోంచి కొంచెం వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి. ఎండదేమో అనుకుంటారు కానీ చక్కగా ఎండిపోతుందండి. చూడండి, ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు నేను దీన్ని ఎండలో అయితే వేసుకుంటున్నానండి. చూడండి, నేను ఇలాగా ప్లాస్టిక్ పేపర్ మీద వేసానండి. క్లాత్ కన్నా ఇలా పేపర్ మీద వేసుకోవడం వల్ల తొందరగా ఆరిపోతుందండి. ఇలా మొత్తం అంతా పరిచేసుకుని ఎగరకుండా రాళ్ళు అయితే పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోవాలండి. ఇప్పుడైతే చూడండి, సెకండ్ డే అనమాట. మొత్తం వాటర్ ఎక్కడా లేదు కదా, ఇలా గట్టిగా అయిపోయింది. దాన్ని మనం చిదుపుకొని మళ్ళీ ఆరబెట్టుకోవాలండి. పచ్చిమిరకాయల్లో వాటర్ వస్తుంది కదా అని భయపడి ఆ వాటర్ మటుకు పడేయద్దండి. మొత్తం అంతా కలిపే పెట్టుకోవాలి. అది ఆరిపోతుంది ఖచ్చితంగా, ఎందుకంటే సమ్మర్ కదండి, తొందరగా ఆరిపోతాయి. ఇలా గట్టిగా అయిపోతుంది, దాన్ని మనం చిదుపుకొని మళ్ళీ ఆరబెట్టుకోవాలండి. ఇది సెకండ్ డే అనమాట. థర్డ్ డే చూడండి ఎంత బాగా ఉందో, చాలా ఈజీగానే ఆరిపోతుందండి. ఇలా నాలుగైదు రోజులు ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఎక్కువ రోజులు ఇలా ఆరబెట్టుకోవడం వల్ల మనకి సంవత్సరం పాటు నిలవైతే ఉంటుందండి వాముకారం. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. మనం అంతా అలా చిదుపుకొని చేత్తో ఆరబెట్టేసుకుంటూ ఉంటే సరిపోతుందండి. చూడండి, ఇది ఆరో రోజు పూర్తిగా ఆరిపోయిందండి. ఇంకా ఈ రోజుతో నేను ఇంకా ఆరబెట్టనండి, ఇంకా ఇదే ఆఖరి రోజు అనమాట, ఆరో రోజు. దీన్ని అయితే ఇప్పుడు మనం వేయించేసుకోవచ్చండి. మనం తినడానికి సిద్ధంగా ఉందని అర్థం. నేనైతే గాజు గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. మనం గాజు వాటిలో స్టోర్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటే మనకు వన్ ఇయర్ అయితే ఖచ్చితంగా నిలవ ఉంటుందండి.
ఇప్పుడు చిన్న మనం కళాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని మనకి ఎంత కావాలో అంత వేపుకోవచ్చండి. చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టుకొని వేపుతున్నాను. కలర్ చేంజ్ అయ్యే వరకు సిమ్లో పెట్టుకుని వేపుకోవాలండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి, నోటికి చాలా రుచిగా ఉంటుంది. చూడండి, పర్ఫెక్ట్గా వేగిపోయింది. హైలో పెట్టి మటుకు వేపకండి, సిమ్లో పెట్టి వేపుకోండి. చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా ఉన్నట్టు దీన్ని మనం వేడివేడి రైస్లో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చూడండి, గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. వేపింది వేడి వేడి రైస్లో అయితే వేసుకున్నాను. నా వాముకారం వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.